బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి శివాలయం పునర్నిర్మాణానికి విరాళం అందించిన తుమ్మల రాంబాబు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి శివాలయం గత మూడు శతాబ్దాల క్రితం నిర్మించిన ఆలయం కావడంతో శిథిలావస్థకు రావడంతో ఆలయం పునర్నిర్మాణం నిమిత్తం అమెరికాలో స్థిరపడ్డ రంగన్నగూడెం గ్రామవాసి తుమ్మల రాంబాబు దంపతులు స్వామివారికి లక్ష నూట పదహారు రూపాయలు విరాళంగా వారి తల్లి అయిన కీర్తిశేషులు తుమ్మల విజయలక్ష్మి జ్ఞాపకార్థం ఆయన తండ్రి మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు తుమ్మల దశరథ రామయ్య చేతుల మీదుగా విరాళాన్ని కమిటీ వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బెజవాడ వెంకట కృష్ణారావు, మరీదు తిరుపతిరావు, పల్లగాని నాగేశ్వరరావు, కొట్టే రాజా, పర్వతనేని రాజాబాబు, నక్క శ్రీమన్నారాయణ, గాలి రాకడరాజు, మువ్వ సాంబశివరావు, గుండపునేని రఘు తదితరులు పాల్గొన్నారు.